రెండో దశలో ఏర్పాటు చేయాల్సిన టెలిమెట్రీ స్టేషన్ల కోసం నిధులివ్వాలని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలను కృష్ణానది యాజమాన్య బోర్డు కోరింది. ఈ మేరకు రెండు రాష్ట్రాలకు లేఖ రాసింది. ఇరు రాష్ట్రాల్లో 9 చోట్ల సైడ్ లుకింగ్ కలర్ డాప్లర్ ప్రొఫైలర్స్తో కూడిన టెలిమెట్రీ స్టేషన్లను ఏర్పాటు చేయాలని బోర్డు 9, 12వ సమావేశాల్లో నిర్ణయించారు. వీటికి 6,25,00,000 రూపాయలు అవసరమవుతాయని అంచనా వేశారు. నిధులు ఇవ్వకపోవడంతో 2023-24లో వీటిని ఏర్పాటు చేయలేకపోయినట్లు KRMB తెలిపింది. రెండు రాష్ట్రాల నీటి వినియోగంలో పారదర్శకత, వాటాలు సరిగ్గా పొందాలంటే టెలిమెట్రీ స్టేషన్ల ఏర్పాటు అత్యవసరమని బోర్డు పేర్కొంది. వీలైనంత త్వరగా నిధులు విడుదల చేయాలని రెండు రాష్ట్రాలను కృష్ణా బోర్డు కోరింది. నాగార్జున సాగర్ డ్యాంపై మరమ్మతు చేసేందుకు తెలంగాణ నీటిపారుదల శాఖ అధికారులకు కృష్ణా బోర్డు అనుమతి ఇచ్చింది. రేడియల్ క్రస్ట్ గేట్లకు సంబంధించిన విద్యుత్ కంట్రోల్ ప్యానెళ్లు, కేబుల్స్ పనులను వర్షాకాలంలోపు పూర్తి చేయాల్సి ఉంది. ఇందుకు అనుమతించాలని అక్కడ భద్రతను పర్యవేక్షిస్తున్న CRPF అధికారులను బోర్డు ఆదేశించింది.